అల్లం చింతపండు లేకుండా ఫిష్ కర్రీని చేసుకోవాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే చేపల్ని క్లీన్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా, అలాగే కొన్ని రొయ్యలను కూడా యాడ్ చేసుకుంటున్నాం దీంట్లో. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకొని రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు అలాగే చేప ముక్కలను పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిలోకి కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఇలాగ 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చింత చిగురుని కూడా బాగా వాష్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ అయితే ఒక 50% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే చింత చిగురుని కూడా యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయను కూడా బాగా దంచుకోవాలి. జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవటమేనండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీని, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.